విశాఖలో మాదక ద్రవ్యాలు ఎక్కువ అవుతాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తం లేదు. మాదక ద్రవ్యాలు తీసుకోవడమే కాదు, ఇప్పుడు పెంచే వరకు వచ్చారంటే మాత్రం అది నిజంగానే అవునని వినిపిస్తున్నాయి. ఎందుకు అని చెప్తుంటే నిన్న సాయంత్రం అకస్మాత్తుగా కేజీహెచ్ వెనుక వెలుపల ఉన్న ఆ కొండపైన, అంటే అదంతా నేవీ ప్రాంతం అన్నమాట. సో నేవీకి సంబంధించిన స్థలాల్లోని గంజాయి మొక్కలు పెంచుతున్నారనే ఒక న్యూస్ నిజంగానే హల్చల్ రేపుతుంది. ఇది ఏ విధంగా దొరికింది అనే విషయంలో కోణంలో దర్యాప్తు చేస్తే కనుక నిన్న హోమ్ మినిస్టర్ అనిత కేజీహెచ్ పరిసరాల్లో ఒక్కసారి సమీక్షించేందుకు వీక్షించేందుకు వెళ్ళినా వెంటనే సో అదంతా నిర్మానుష్యంగా ఉండే స్థలాల్లోనూ ఒక్కసారి తనిఖీలు చేయాలని అడగడంతో so C one town police C P ఆధ్వర్యంలో సో అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. ఉన్న పలంగా చూస్తే గంజాయి మొక్కలు ఉండడంతో ఒక్కసారిగా అనుమానాస్పదంగా అసలు ఎవరు పెంచుంటారు, ఎందుకంటే అదంతా నిర్మానుష్యమైన ప్లేస్, అది కూడా నేవీ సంబంధించిన స్థలం కాబట్టి కాస్త అనుమానాలు ఇంకా ఎక్కువనే ఉన్నాయని, ఎందుకంటే అక్కడికి ఎవరికి ఎవరు ఉండరు, అలాగే గవర్నమెంట్ సంబంధించిన నేవీ వాళ్ళకి సంబంధించిన స్థలం కాబట్టి ఎవరు లోపలికి వెళ్ళే ప్రవేశమే లేదు కాబట్టి ఎవరు పెంచుంటారా అని చెప్పేసి అనుమానాస్పదాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. కాకపోతే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఐదుగురు పేర్లు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ ఐదుగురు కూడా పూర్వపలను చెక్ చేస్తే కనుక సో లాస్ట్ టైం కూడా వీళ్ళపైన డ్రగ్స్ కేసులు కావచ్చు, లోపలికి ఆల్రెడీ జైలుకి వెళ్ళిన నేపథ్యాలు కావచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో వీళ్ళు తీసుకోవడమే కాదు, పెంచడమే కాదు, ఆల్రెడీ ఎవరికైతే కావాలో వాళ్ళకి విక్రయించడం కూడా జరుగుతుంది అంటూ కూడా నిన్న ఉన్న పలంగా వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు విశాఖ ప్రజలను ఎక్కువగా ఆందోళన నేర్పుతుంది. సో అది అకస్మాత్తుగా తనిఖీలను ఇలాంటి న్యూస్ బయటపడడంతో ఇవే కాకుండా ఇంకెంత వరకు గంజాయి మొక్కలు పెంచుతున్నారు, ఈ తరం యూత్ ఎందుకు ఇలా పాడైపోతున్నారు అని చెప్పేసి విశాఖ ప్రజల్లో ఒక అనుమానం అయితే రేకెత్తుంది. బట్ ఏదేమైనా సరే ఈ న్యూస్ ఎందుకంటే ఆల్రెడీ ఐదుగురు కూడా ఆల్రెడీ మాదక ద్రవ్యాలు తీసుకోవడమే కాదు, ఇవ్వడమే కాదు, పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఎలాంటి శిక్ష పడుతుంది అనేది ఇంకా వేచి చూడాల్సింది. కెమెరా పర్సన్ రాకేష్ తో Vani, Vizag.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.